ఆమేన్.
ఆమేన్.
మనము ఎఫెసీ ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
ఆమేన్.
ఆమేన్.
చెప్పమ్మా మళ్ళా.
ఇప్పుడైతే
మీరు పూర్వకాలం పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే
పూర్వమందు మీరు ఎలాగున్నారు?
చీకటి అయి ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడైతే ప్రభునందు వెలుగుయు వెలుగై
ఆ. చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు
వెలుగై ఉన్నారు.
వెలుగు అయి ఉన్నారు. ఆమేన్. కనుక మొట్టమొదట మనము ఇంతకు ముందు ఎలా ఉన్నాము?
చీకటి అయి ఉన్నాం.
చీకటే అయి ఉన్నా.
చీకటి చీకటిలాగున్నాము. అంటే శరీర సంబంధంగా చెప్తున్నాడా, ఆత్మ సంబంధంగా చెప్తున్నాడా అనే విషయాలను మనం గ్రహించాలి.
ఆత్మ సం- ఆత్మ సంబంధం ఆత్మ సంబంధం.
ఆత్మ సంబంధంగా.
మనము వెలుగు వెలుగు అంటే మామూలుగా మనకు వెలుగు కలిగి కనిపిస్తుందా లేదా అనేటువంటి విషయాలు కూడా దీని ద్వారా తెలుసుకోవాలి. ఆమేన్. కాబట్టి మత్తయి ఐదు పద్నాలుగు పదహారు వచ్చిన చదివితే,
మత్తయి ఐదో అధ్యాయము పద్నాలుగు పదహారు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై లోకమునకు వెలుగై ఉన్నారు.
ఆ మీరు లోకమునకు వెలుగు అయి ఉన్నారు. ఆ
వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
ఉమ్.
పదహారు చదవనా పదిహేను కూడా. మనుష్యులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ
కొంచెం కింద పెట్టరు.
ఉమ్.
అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఆమేన్.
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 కాబట్టి ఇక్కడ దీపస్తంభము ఎట్లా ఎట్లా కనిపి కనిపిస్తుంది మనకి? కనిపిస్తుందా?
అవును, పైన పెడితే కనిపి
అది అక్కడ పెడితే కనబడుతుంది.
ఉమ్.
అంటే వెలుగు మన నుంచి వస్తున్నటువంటి వెలుగు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు
ఉమ్.
కనిపించాలి,
వెలుగుగా కనిపిస్తుంది.
కనిపించేలాగా
ఆమేన్.
సత్క్రియల ద్వారా. ఉమ్.
ఆ, మీరు యోహాను సువార్త పన్నెండు ముప్పై ఆరు నలభై ముప్పై ఏడు.
పన్నెండో అధ్యాయము ముప్పై ఏడో వచనం యోహాను సువార్త. యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడకుండా దాగి ఉండెను. అదేనా బ్రదర్?
పన్నెండు
రెండు.
ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు.
ముప్పై ఆరో వచనం చదువుతున్నాను. మీరు వెలుగు సంబంధులగునట్లు మీరు వెలుగు
మీరు వెలుగు
ఆ, మీరు వెలుగు సంబంధులగునట్లు
సంబంధులగునట్లు మీకు వెలుగుండ మీరు మీకు వెలుగుండగానే
ఉమ్,
వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను.
వెలుగునందు విశ్వాసముంచుడి. ఆమేన్.
ఆమేన్.
అసలు ఆ వెలుగు ఎట్లా ఉందో నాకు తెలియకపోతే నేను ఎట్లా విశ్వాసము ఉంచగలను?
అవును.
అంటే వెలుగు అనేది సపరేట్గా కనిపించుతున్నది.
దేవుడు
ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఆయన మనము గనక యోహాను సువార్త ఆ ఒకటో అధ్యాయము
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ఒకటి తొమ్మిది
ఒకటి తొమ్మిది చదవమంటారా?
నిజమైన వెలుగు.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మన
ఆగు. ఏ వెలుగు?
నిజం.
నిజమైన వెలుగు
నిజమైన వెలుగు. ఆ
అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుణ్ణి వెలిగించు
అది లోకములోనికి వచ్చుచు
ప్రతి మనుష్యుణ్ణి వెలిగించుచున్నది.
ఆ ఇంపార్టెంట్, అండర్లైన్ చేయండి. నిజమైన వెలుగు ఉండెను. అది ఎట్లా అంట?
లోకములోనికి వచ్చుచు
నిజమైన వెలుగు ఉంది, అదే లోకంలోనికి వచ్చి ప్రతి మనుష్యుణ్ణి వెలిగిస్తుంది.
అది మనుషుని వెలిగించును. ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పుడు వెలుగు ఎట్లా ఉందండి?
మనిషిని వెలిగించి
నువ్వు వెలిగించబడాలి అంటే నీవు వెలిగింపబడాలి. వెలుగు వెలుగు ఇప్పుడు అంతకుముందు మొత్తం చీకటి ఉంది.
ఉమ్.
ఆ, అంతకుముందు మామూలుగా అంతా చీకటిగా ఉన్నది. కానీ యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చిన
వచ్చినప్పుడు వెలుగైంది.
ఆయన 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 వెలుగుగా వచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నుంచి వెలుగు మరలా వచ్చింది. ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారు వెలుగు. ప్రతి మనిషి ప్రతి మనిషి ఏమయ్యాడు?
సంబంధుడు
వెలిగించు.
వెలిగింపబడ్డాడు.
వెలిగించబడ్డాడు.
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 ఆమేన్. ఆ వెలుగు మీరు పొందగలుగుతారు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
నేను చెప్పుతున్నాను, ఆ వెలుగు మీరు పొందుతారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి మీరు ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీరు ఆటోమేటిక్గా వెలుగు సంపాది సంబంధం పొందుతారు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి మొట్టమొదట మనము ఆయన వెసు మొట్టమొదట ఏం చే వెలుగు ఫలములు,
చీకటి
వెలుగు ఫలం
వెలుగు ఫలాలు మనము
వెలుగు ఫలమైన
అప్పుడు నీ యొక్క వెలుగు ప్రకాశింపబడుతుంది.
నిజమైన
ప్రతి ఒక్కడు వెలుగుని పొందుతాడు. చూడండి, ఆయన శిష్యులు చచ్చిపోవటానికి కూడా, ప్రాణం ఇవ్వటానికి కూడా ఎంత ఇష్టపడ్డారు అంటే చీకటి వారిలో ఏమాత్రము కూడా
లేదు.
లేదు.
ఇది వాళ్ళు ప్రాణం ఇవ్వటానికి ఇష్టపడ్డారు. ఎంత ఈ ఈ దినాలు కూడా కొన్ని చోట్ల యేసు ప్రభు నమ్ముకున్నాడు చంపాలి అని ప్రయత్నం చేస్తే, చంపుకోండి బ్రదర్ ఏం పర్లేదు అని ఎంత గొప్ప సాక్ష్యము కలిగినట్టు వాటి వారుగా ఉన్నారు.
అవును.
కాబట్టి ఆ వెలుగు అనేటువంటిది మనలో ఉంటే మనము ఆ రీతిగా ఉండగలుగుతాము. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
లేకపోతే మీరు లోక సంబంధమైనటువంటి విషయాలు మీలో వచ్చి ఉంటాయి. మిమ్మల్ని మాటి మాటికి ప్రతి విషయము ఈడ్చుకొని వెళ్ళిపోతుంది. అనేక విషయాలు మీరు వాటిని పొందుతున్నారు. అది మంచిది కాదు. మనం ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినటువంటి వారము, మనము వెలుగు పొందుకోవలసిన వారము, వెలుగు కలిగినటువంటి వారిగా మనమున్నాము. మనము ఆయన యొక్క వెలుగుని మనము ప్రతి మనిషిని వెలిగించన్నట్టు మనము.
వెలిగించుచున్నాను.
ఆమేన్. హల్లెలూయా.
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 మీరందరూ కూడా వెలుగుని పొందుకోవాలి.
ఆమేన్.
దేవుని వెలుగుని మీరు పొందుకోవాలి.
ఆమేన్.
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 తేడా మీకు అర్థమవుద్ది. ఏంటంటే లోక సంబంధమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి విధానములో లో వెలుగు లేదు. కేవలము దేవుని సంబంధమే మాట్లాడినటువంటి వ్యక్తి ఏమన్నాడు? వెలుగు.
వెలుగై ఉంటాడు.
వెలుగై ఉంటాడు.
ఈ రెండు తేడా మనకు అర్థమైంది. కాబట్టి అప్పుడు మనము వెలుగు మనము వెలుగుమయమై ఉన్నాము అనేటువంటి విషయం మనము తెలుసు తెలుస్తుంది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనం ప్రతి విషయంలో ఆమేన్ ఉండాలి.
ఆమేన్.
ఇప్పుడు మీరు వెలుగు చూడాలి. మీరు ప్రార్థన కూర్చుంటే నేను సాక్ష్యము చెప్తున్నాను, నేను సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలా కూర్చుని ప్రార్థన కూర్చున్నప్పుడు మీరు వెలుగు చూస్తూ ఉంటారు, వెలుగు చూస్తారు. అలానే కొన్ని సందర్భాలలో అపవాది కూడా వాడు కూడా వెలుగు చూపించడానికి ప్రయత్నము చేస్తాడు.
వెలుగు చూపిస్తాడు. చేస్తాడు.
కానీ దేవుని యొక్క దేదీప్యమానమైన వెలుగు నీ కళ్ళకు నువ్వు చూడ చూడగలవు.
ఆమేన్.
ఎంతోమంది నా దగ్గర మేమంతా కలిసి కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు కూర్చున్నప్పుడు నేను ఒక అలవాటు ఉంది. ఏంటంటే బహుశా సహోదరి
యూపీ సిస్టర్ తెలుసు నాకు.
అమ్మా
యూపీ సిస్టర్ బ్రదర్.
ఈ ఊరు ఈ ఊరు సరే, ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళంతా ప్రార్థనకి మేము కూర్చున్నప్పుడు, అమ్మా సిస్టర్ గారు క్లోజ్ చేయండి అన్ని తలుపులన్నీ
యూపీ మూసేయండి.
క్లోజ్ చేసేయండి. గుర్తొచ్చినట్టు వాళ్ళు చెప్పొచ్చు బయటికి, మీరు నాకు గుర్తురాకపోతే మీరు ఆ క్షణంలో ఉన్నటువంటి వారు వారు చెప్పవచ్చు. కావచ్చు నేను ప్రా ప్రార్థన తలుపు వేసేవాడిని. మన ముసలమ్మ కూడా ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలేదు. ముసలమ్మ పేరేంది? ఆమె సుందరమ్మ.
సుందరమ్మ. సుందరమ్మ.
సుందరం.
సుందరమ్మ సుందరమ్మ వాళ్ళు ప్రార్థనకి వచ్చినప్పుడు నేను తలుపు వేయమనేవాడిని. తలుపు వేయటమ్మా సిస్టర్ అని మొత్తం తలుపు వేసేసి నిల్చొని ప్రార్థన చేసేవాళ్ళు.
ఉమ్.
అట్లా ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళు వెలుగు కనబడింది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దేదీప్యమైన వెలుగుని అక్కడ చోటు వాళ్ళ జరిగింది. ఒకటిగా రెండు కాదు, అనేక సార్లు దేవుని యొక్క వెలుగుని వాళ్ళు చూడగలిగారు.
ఆమేన్.
హైందవుడు కూడా ఏం చెప్పాడమ్మా?
దీపస్తంభం చూసారు.
దీప్.
ఆ దీపస్తంభముని కనబడుతుంది అని వాడు కళ్ళు తెరిచి కళ్ళు తెరిచే ప్రయత్నము చేశాడు. కాబట్టి అక్కడ దీపస్తంభము కనపడింది. నా ఒక్కటి కాదు, ఇంకా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వెలుగు చూస్తున్నారు. కాబట్టి అదే కాదు, నీవు కూడా వెలుగుమయమై ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి వీళ్ళు కొంతమంది అంటారు, ఆ ఏందిరే అనుకుంటారు. పొరపాటు. మీరు దేవుని దివ్య వెలుగుని నువ్వు పొందాలి. అంటే వెలుగు చూడలేదు అంటే ఇంకా ప్రయత్నం చెయ్యి. నువ్వు దేవుని వెలుగుని చూడాలంటే నువ్వేం చేయాలి? ఇంకా ప్రార్థన ఎక్కువగా చెయ్యాలి చేయాలి.
చేసుకోవాలి. చేసుకోవాలి.
ఎందుకంటే నేను గొప్పవాడిని, నేను గొప్పదాన్ని అని అనుకోవద్దు. ఏదో లోపం ఉంది, ఏదో లోపము
ఉంది.
ఉంది. ఆ సంగతి ఒకవేళ నీవు మర్చిపోయి ఉండొచ్చేమో, మర్చిపోయి ఉన్నామేమో.
హ్మ్.
ఆయనకి ఎప్పుడు గుర్తే, ఆయనకి మొత్తము గుర్తే.
అవును.
నువ్వు మర్చిపోవచ్చు, ఆయనకి తెలుసు. అది ఏదో నువ్వు క్షమాపణ అడిగినట్టు నువ్వు నయ్యా నేను క్షమాపణ పొందుము నాయన, యేసు యేసు ప్రభువా నేను పొంద పొందుతున్నాను ప్రభువా, నా దయతో క్షమించమని నువ్వు ప్రాధేయపడుతుంటే అప్పుడు పరిశుద్ధాత్ముడు నీతోటి మాట్లాడతాడు. దాన్ని బయటికి రండి, తీసుకురండి, ఒప్పుకోండి, క్షమించమని అడగండి, ఆయనను అడగండి. ఆయన వెలుగు, మనమంతా వెలుగు సంబంధము,
ఆమేన్.
ఆమేన్.
మనం చీకటి సంబంధము కాదు.
ఆమేన్.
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 కాబట్టి వెలుగు సంబంధులు మీరు ఒకవేళ ఏదైనా ఆటంకం కలిగిందంటే ఏదో లోపం కలిగింది అని గ్రహించండి.
మీరు నేను గ్రహించాను. నేను ప్రార్థించినప్పుడు వెలుగు కనబడుతుంది. ఒకవేళ నా గ్రూపులో, మన గ్రూపులో ఎవరైనా ఒక వ్యక్తి ఘోరమైన పాపము చేసినటువంటి వాడు, లేకపోతే చీకటి కలిగినటువంటి వాడు అక్కడ రాగానే నాకు కనబడతాడు. అతను నేనెమ్మటి ప్రార్థన ఆపి, ప్రభువా సహోదరుని దయ నాయన, అతను దయతో క్షమించు నాయన అని ప్రాధేయపడుతాను. అతని కొరకు నేను ప్రాధేయపడుతాను.
ఆమేన్.
మీకు తెలుసు
హల్లెలూయా. తెలుసు బ్రదర్.
కాబట్టి కాబట్టి మీరు వెలుగు సంబంధులుగా మీరు తయారవ్వాలి.
హల్లెలూయా.
ప్రతి ఒక్కడు మీరు మీరు దేవుని వెలుగుని పొందండి.
పొందుకోవాలి.
యేసు ప్రభు లోకమునకు వెలుగయ్యను అంటే ఓ కనబడి ఆ కనబడిన అని అని అనుకుంటారా?
కాదు, మనుషులందరినీ వెలిగించడానికి వచ్చారు.
వాళ్ళు కూడా ఆటోమేటిక్గా వెలుగు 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 వెలుగుని పొందుతున్నారు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఆయనున్న ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా వెలుగు చూశారు. తర్వాత మొత్తం కూడా దేవుని
వెలుగుమయమే.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి మీరు ప్రయత్నం చేయండి, మీరు ప్రార్థన చేయండి. వెలుగు దేవుని యొక్క వెలుగును మీరు చూడండి. ఆ వెలుగుని మీరు మిమ్మల్ని మిమ్మల్ని వెలుగుగా మార్చుతుంది. దేవుని సమాధానము మీరు పొందురుగాక. ఆమేన్.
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 సహోదరులు కూడా సాక్ష్యం చెప్తారు అనుకుంటాను. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
యా.
ప్రార్థన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, నీతిమంతుడు, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు నాయన. అయ్యా, మేము పూర్వమందు చీకటై ఉన్నాము, కానీ ఎప్పుడైతే ప్రభు మీరు ఈ లోకానికి వచ్చి తండ్రి నాయన మనుషులందరినీ వెలిగించినప్పుడు మేము మళ్ళీ తిరిగి వెలుగుగా మారటానికి ప్రభు మీరే మా హృదయాలను అయ్యా నడిపిస్తున్నారని స్తోత్రాలు. పూర్వమందు చీకటై ఉన్నాము, కానీ ఇప్పుడైతే వెలుగై ఉన్నామని అయ్యా మా వెలుగు లోకంలో తండ్రి నేను ప్రకాశింప చేయమని ప్రభు మీరు సెలవిస్తున్నారైనా మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీ కొందనాలు. మనుషులు మీ యొక్క సత్క్రియల ద్వారా ఇతరులు మీ యొక్క వెలుగును లోకంలో చూసేలాగా మీరు ఉండమని కూడా మీరు సెలవించారు. వెలుగు ఎందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ వెలుగు మీలో ఫలిస్తుందన్నారు. నిజముగా ఒక వెలుగుందని, ఆ వెలుగు మనుషుల్ని వెలిగించి అయ్యా ప్రతి ఒక్కరిని వెలిగిస్తుందని ప్రభు మీరు మరొకసారి జ్ఞాపకం చేశారు. అయ్యా మీరు వెలుగై ఉన్నారు లోకానికి ప్రభు. ఆ వెలుగును ఎవరైతే మిమ్మల్ని అంగీకరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని హత్తుకుంటారో, మీలో నడుస్తారో, మీ ముందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా వెలుగు మయముగా ఉంటారని అయ్యా అట్టి వెలుగును మేము చూడలేకపోతున్నాం, కానీ ప్రభు మా జీవితాల ద్వారా బయటికి విశ్వాసము ద్వారా జీవితాల ద్వారా కనపరిచే వారముగా ఉంచండి. అలాగే మేము కూడా మా వెలుగును ఇతరులకు ప్రకటించి చూస్తున్నట్టుగా అది మాకు కనిపించేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా కళ్ళు తెరవండి నాయన, ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరిచి ఆ వెలుగును మేము చూసుకునేలాగా అయ్యా అయ్యా కాన్సన్ట్రేషన్ తో మిమ్మల్ని ఆరాధిస్తున్నప్పుడు వాటిని పొందుకునేలాగా మీరు కృప దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయనా. ఇప్పుడు మాలో ఎంత మాత్రం చీకటి ఉండకుండా సంపూర్ణంగా మేము మంచి సమస్త విధమైన మంచితనమును, నీతిని, సత్యమును మేము అనుసరించినప్పుడు మా సత్క్రియల ద్వారా వెలుగును లోకానికి తెలియజేస్తామే కానీ మమ్ముల్ని మేము చూసుకునే విధానం మాకు చేతవ్వట్లేదు నాయన. కనికరించి మేము కూడా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ఆ వెలుగును దర్శించే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రాధేయపడుతున్నాను. కృపానుగ్రహించండి. మా లోకానుసారమైనటువంటి వ్యాపకాల్లో పడిపోకుండా కంప్లీట్ గా నీ వాక్యమునకు లోబడి ప్రభ మేము జీవించినప్పుడే దాన్ని చూడగలుగుతామని నీ దాసుడు ప్రకటిస్తున్నాడు నాయన. ఆ మాటను బట్టి మేము ఇంకా మా జీవితాలను సరి చేసుకోవడానికి సహాయం చేయండి, కృప చూపించండి. వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభ. నీ దాసుడికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమును కొరకే వందనాలు. అట్టి దాసుడిని ప్రభ మాకు తండ్రి నైనా మా స్పిరిచువల్ లైఫ్ కి తండ్రి ఒక లీడర్ గా ఒక తండ్రి నేను నడిపించడానికి మార్గదర్శిగా మాకున్నందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా మంచి ఆరోగ్యంతో ఆశీర్వదించమని ప్రాధేయపడుతున్నాను. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వెలుగుతో నింపమని, మా వెలుగును మేము చూసుకునేలాగా కూడా మీ కృపను, మీ వెలుగును మా వెలుగును కూడా మేము చూసుకుని ప్రభు తండ్రి నేను ఆ దర్శనాన్ని పొందుకునే భాగ్యం మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఆశీర్వాదంబుల్ మామే.